నిన్న మానుకొండ శ్రీకాంత్ రెడ్డి అని మాజీ మంత్రి విడదల రజనీ పిఏ, ఇతని మీద చీటింగ్ కేసు నమోదయ్యింది. జనం దగ్గర ఉద్యోగాలు ఇప్పిస్తారని చెప్పి డబ్బులు తీసుకొని మోసం చేయటం ఇతనికి అలవాటు. గతంలో గతంలో వైఎస్ఆర్సీపీలో పనిచేసినటువంటి మున్నంగి రత్నారెడ్డి గారు తర్వాత వీళ్ళ పనులు నచ్చక తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. ఆయన దగ్గర ఇదే శ్రీకాంత్ రెడ్డి ఇరవై ఎనిమిది లక్షలు కాంట్రాక్ట్ ఇప్పిస్తానని చెప్పి మోసం చేసి డబ్బులు తీసుకున్నాడు. ఈ కేసు నమోదయ్యి కూడా దాదాపు రెండు నెలలు అయింది. ఈ రెండు నెలల నుంచి రూరల్ సిఐ సుబ్బనాయుడు గారు వీడు ఎక్కడ దొరుకుతాడా అని ప్రయత్నం చేస్తూ ఉంటే ఎప్పుడు చూసినా ఇలాంటి ఫోర్ ట్వంటీ గాళ్ళనే తన వాహనంలో తన కారులో తిప్పుకుంటా అరెస్ట్ కాకుండా చూస్తుంది విడదల రజని. సరే, ఇంక లాభం లేదు, ఏ రోజైనా అరెస్ట్ చేయాలని చెప్పి నిన్న సుబ్బనాయుడు గారు అరెస్ట్ చేయడానికి వెళ్తే అబ్బో ఈవిడ చేసిన పోరాటం, పోరాటం కన్నా ఆరాటం అనాలేమో. ఏంటి ఈ పిఏని అరెస్ట్ చేస్తే అడ్డుకోవడానికి ఇంత ఆరాటపడుతు ఆరాటపడుతుంది రజనీ గారు అని చెప్పి ఊళ్ళో మాట్లాడుకుంటున్నారు. బహుశా ఇప్పుడు కేవలం రత్నారెడ్డి, కొలిశెట్టి శ్రీనివాసరావే కంప్లైంట్ చేసి ఉన్నారు. వీడు దొరికితే ఇతను చేసిన పనులకి కంప్లైంట్ పెట్టడానికి చాంతాడంత లిస్టు రెడీగా ఉంది. వీళ్ళందరూ కంప్లైంట్లు పెట్టి వీడు చేసిన అక్రమాల్లో ఈవిడ భాగస్వామ్యం ఉంటే అవి ఎక్కడ బయటపడతాయో అని చెప్పి వీడు ఆరాటం. నిన్న ప్రెస్ మీట్ పెట్టి పోలీసులని అడ్డుకొని వాళ్ళ విధులు వాళ్ళని చేయనీయకుండా గందరగోళం సృష్టించి సిఐ గారిని నెట్టి మళ్ళీ ప్రెస్ మీట్లో కూర్చొని సిఐ గారు నన్ను పక్కకు లాగారు, పక్కకు తోశారని మాట్లాడుతుంది ఈవిడ. ఈవిడికి తోడు నిన్న మాజీ మంత్రులు వాళ్ళు ఖాళీగా ఉన్నారు కదా, బందర్ నుంచి ఎగేసుకుంటూ వచ్చాడు పాపం పేర్ని నాని గారు. ఆయన మాట్లాడతాడు, ఒక అరెస్ట్ చేసే ముందు నోటీస్ ఇవ్వాలి కదా, నోటీసులా ఇప్పుడు గుర్తొచ్చినాయి మీకు నోటీసులు? మా శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారి కుమారుడు శరత్ బాబు రాజకీయాలకు సంబంధమే లేదు, ఎప్పుడన్నా ఎలక్షన్ టైంలో వచ్చి ప్రచారం చేయడం తప్ప ఆ అబ్బాయి బిజినెస్ చూసుకుంటాడులే కానీ రాజకీయాల్లో ఉండడు. అలాంటి పిల్లని తీసుకెళ్ళి ఏ నోటీస్ ఇచ్చి మీరు అరెస్ట్ చేయించారు? రఘురామరాజు గారు, అచ్చెన్నాయుడు గారు, చివరికి మా పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, ఎవరికి ఏ నోటీస్ ఇచ్చి మీ ప్రభుత్వ హయాంలో మీరు అరెస్టులు చేశారు? కొల్లు రవీంద్ర గారు పదుల్లో ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు, అక్రమంగా మీరు అరెస్ట్ చేయించిన వాళ్ళు. ఏ ఒక్కడికన్నా మీరు నోటీస్ ఇచ్చారా? అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడేమో మీరు పాలించేది రాజారెడ్డి రాజ్యాంగం, మీకే చిన్నపాటి ఇబ్బంది కలిగినా మహనీయుడు అంబేద్కర్ గారు మీకు గుర్తొస్తున్నారు, రూల్స్ మాట్లాడుతున్నారు.
ఇంతమంది తెలుగుదేశం పార్టీ నాయకుల్ని అరెస్ట్ చేసినప్పుడు విడదల రజనీ గారు ఎందుకు రూల్స్ మాట్లాడలేదు? వాళ్ళు నిజంగా తప్పు చేసి ఉంటే ఒక నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేయండి అని చెప్పి మీ అధినాయకుడికి జగన్మోహన్ రెడ్డికి మీరు ఎందుకు చెప్పలేదు? ఇవాళ మీ దాకా వస్తే మీరు రూల్స్ మాట్లాడతారా? రెండు నెలల క్రితం కంప్లైంట్ వచ్చింది, వాడు దొరికాడు, మీకు నోటీసులు ఇస్తా కూర్చుంటారా? నోటీసులు కూడా ఇస్తారు, ఇవ్వాల్సి వస్తే ఇస్తారు. అది కూడా ఈ పిఏ శ్రీకాంత్ రెడ్డి చేసిన అవినీతి పనులు మొత్తం ఒక్కొక్కటి బయటికి లాగుతాం ఖచ్చితంగా. రజనీ గారు శ్రీకాంత్ రెడ్డి అరెస్ట్ని మళ్ళీ రాజకీయంగా వాడుకుందాం అని చెప్పి ఒక ప్రెస్ మీటు, డ్రామా. అసలు నేను అడుగుతున్నానండి, ఒక పిండం పెడితే కాకులు కూడా వాలట్లా, అలాంటి కాలంలో ఉన్నాం మనం. ఒక సమస్య రంగాల్లో ఎలా వాలిపోతున్నారు మీరు అక్కడికి? చిన్న సమస్య రాజకీయం చేయడానికి పనికి వస్తుంది అనుకున్న ఏ చిన్న సమస్య దగ్గరకైనా అమాంతం వాలిపోతారు. ప్రతిదీ రాజకీయం చేయాల. రాజకీయం చేయాలంటే జనానికి మంచి చేయాలా. ఇలా చిన్న చిన్న విషయాల దగ్గర మీరు రాజకీయం చేస్తానంటే కుదరదు, ఒప్పుకోం. ఇలాంటి అరెస్టులు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, శ్రీకాంత్ రెడ్డి లాంటి వాళ్ళు ఇంకా చాలామంది మీ పార్టీలో ఉన్నారు. ప్రతి ఒక్కడిని లోపలేపిస్తాము. మేము ఏదైనా చట్టపరంగానే చేస్తాం. తెలుగుదేశం పార్టీకి అక్రమంగా అరెస్టులు చేయించాల్సిన అవసరం అయితే లేదు. వాడు ఎవడో సోషల్ మీడియాలో ఎగిరాడు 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 ఐదేళ్ళు దొంగ ఐడీలు పెట్టి మహిళలను కూడా చూడకుండా కించపరుస్తా, ఫోటోలు మార్ఫింగ్లు చేస్తా, వాడు ఎవడా రాహుల్ గాంధీ, దొడ్డ రాహుల్ రాకేష్ గాంధీ ఐదేళ్ళు డ్యాన్స్ ఆడి వాడిని అరెస్ట్ చేశాం. మళ్ళీ ఇంకా కేసులు ఉన్నాయి వాడి మీద, మళ్ళీ లోపలేస్తాం. ఎందుకు వేస్తాము అని చెప్తున్నానంటే, గవర్నమెంటు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్కరిని కూడా చట్ట వ్యతిరేకంగా అక్రమంగా అరెస్ట్ చేయాల్సిన అవసరమే మాకు లేదు. చట్టం తన పని తాను చేసుకుపోతూ ఉంటుంది. ఇలాంటి అరెస్టులు జరుగుతూనే ఉంటాయి. ఎందుకు జరుగుతాయంటే తప్పుడు నాయకులందరూ మీ పార్టీలోనే ఉన్నారు, మీ వెనకే కూర్చుంటున్నారు. మరి అలాంటి వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తాం. మీరు ప్రతిసారి వచ్చి ఎవరో ఒకరిని అరెస్ట్ చేస్తే వచ్చి రాజకీయం చేయటం. మీకు రజనీ గారికి వైఎస్ఆర్సీపీ పార్టీలో, ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వాళ్ళకి ఒక విషయం చెప్తానండి. విడదల రజనీ అనే మహిళకి దురదృష్టం అదృష్టం రెండు సమాంతరంగా నడుస్తున్నాయి. ఆవిడ దురదృష్టం ఏంటంటే ఇంకొకసారి చిలకలూరిపేటలో గెలవదు అని తెలిసి కూడా వాళ్ళ అధినాయకుడు మళ్ళీ పేటే పంపించటం, ఇది ఆమె దురదృష్టం. ఆవిడ అదృష్టం ఏంటంటే ప్రత్తిపాటి పుల్లారావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు వెండేటా పాలిటిక్స్ చేయట్లా, రివెంజ్ పాలిటిక్స్ చేయట్లా. ఇది ఆవిడ కలిసి వస్తుంది. ఏ రోజైతే మా ప్రభుత్వం వచ్చిందో ఆ రోజే నిన్ను అరెస్ట్ చేయాల్సింది అసలు నువ్వు చేసిన పనులకి. మహిళ అనే ఒక చిన్న కన్సర్న్, పేర్ని నాని గారి మిసెస్ మీద కూడా ఇలాంటివి చాలా ఆరోపణలు వచ్చిన బాబు గారు మహిళల మీద వెళ్ళొద్దని అని చెప్పడం, ఇక్కడ ప్రత్తిపాటి పుల్లారావు గారు కూడా
ఆయన అడుగుజాడల్లో.
రజనీ.